శ్రీమాత్రే నమః. నిన్న ప్రహ్లాదుడు చ్యవన మహర్షి ద్వారా విని నైమిషారణ్యానికి వచ్చాడని చెప్పుకున్నాం కదా. నదీ తీర్థంలో ప్రహ్లాదుడు తండ్రికి ఆ తీర్థ విధులను నిర్వర్తించడానికి, అంటే ఒక తీర్థానికి వెళ్ళినప్పుడు అక్కడ తండ్రి గతించిన వాళ్ళకి పిండ ప్రదానాలు చేస్తారు కదా, దాని ప్రకారం అనమాట. ఒక చోటు కోసం ఆయన తిరుగుతూ ఉంటే ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. అక్కడికి వెళ్ళాడు ఈ ప్రహ్లాదుడు. ఆ కార్యక్రమం అంతా చేసేసుకున్నాడు. కాసేపు అయ్యాక అటు పరిశీలనగా చూశాడు. విశ్రాంతిగా ఉన్న సమయంలో అక్కడ కొన్ని బాణాలు కనిపించాయి. అవన్నీ ఏంటంటే ఎట్లా ఉన్నాయి, రకరకాల జాతుల వాళ్ళుగా ఉన్నాయట. అన్నిటికీ గ్రద్ద ఈకలు ఉన్నాయి. గ్రద్ద ఈకలు ఎందుకు కడతారంటే బాణాల వేగం పెరగడం కోసమని, అంటే బాణం వేగంగా వెళ్ళడానికని ఈ పక్షీకలు కడుతూ ఉంటారనమాట. పదునుగా అవి తెల్లగా తళతళలాడుతూ ఉన్నాయి. ప్రహ్లాదుడేమో ఆశ్చర్యపోయాడు, ఇది ఎవరి బాణాలు, ఏమై ఎవరివి ఉంటాయి అని చెప్పి ఆలోచన చేశాడు. ఎందుకంటే అది పరమ పావనమైన తీర్థం కదా నైమిషారణ్యం, అది పరమ శాంతమైన ఆశ్రమం. అక్కడ ఇటువంటి బాణాలు ఎందుకున్నాయి, నారాస బాణాలు కూడా ఉన్నాయన్నమాట. అట్లా అన్ని వైపులా చూస్తూ ఉంటే ప్రహ్లాదుడికి ఇద్దరు ఒకే వయసులో ఉన్న ఒక ఇద్దరు మునీశ్వరులు కనిపించారు. వాళ్ళు ఎవరు అంటే నరనారాయణులు అనమాట. తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరి ముందు బాణాలు, బాణ తూణీరాలు, అక్షయ తూణీరాలు, శాంగము ఇవన్నీ ఉన్నాయి. వాటిని అట్లా ఉంచి ఇద్దరు కూడా ధ్యానం తపస్సులో ఉన్నారన్నమాట. ఈ ప్రహ్లాదుడు చూస్తే ఆయనకు కొంచెం ధర్మ విరుద్ధం కదా, ఈ మునీశ్వరుల దగ్గర ఈ బాణాలు ఎందుకునే ఆయనకు చాలా కోపం వచ్చింది ఈ ప్రహ్లాదుడికి. వాళ్ళతోటి ఆయన వాదం చేశాడు. ఈ ధ్యానం ఏంటి, బాణాలు ఏంటి, ఎవరిని మోసం చేద్దామని దొంగ జపాలు చేస్తున్నారా మీరు మునీశ్వరులాగా ఉంటని వాళ్ళని ఆక్షేపించాడు. ఈ బాణాలన్నీ వదిలిపెట్టండి, ఈ కలియుగంలో తపస్సు చేసుకుంటూ ఇట్లాంటి పని, కృతయుగంలో ఇది కూడని పని, కలియుగంలో అయితే చేసుకోవచ్చు ఇట్లాంటివి. కృతయుగంలో చేసే తపస్సులు చేసే బ్రాహ్మణులు తపస్సులు చేసుకోవాలి తప్పితే ఈ ధనస్సులు యుద్ధాలు చేయకూడదు, జటలను ధరించాలని చెప్పేసి ఆయన వాళ్ళతో వాదం చేశాడు. నాతో యుద్ధం చేయండి లేకపోతే మీరు అన్నాడు. ఎందుకని ప్రహ్లాదుడు ఇట్లా అన్నాడంటే ఆయన ధర్మం పట్ల కోరికతో ఉన్నాడు, పట్టుదలతోడు, ధర్మ ఆగ్రహం అనమాట. అంటే ఒక ధర్మం ఏంటి, త మునీశ్వర్ల ధర్మం ఏంటి, వాళ్ళు తపస్సులో ఉన్నప్పుడు ఇట్లాంటి యుద్ధాలు అవి చేయకూడదు కదా, వాళ్ళకి బాణాలు ఎందుకు, ధనస్సు ఎందుకని ఆయన ఒక ఆలోచన అనమాట. అందుకని అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నరనారాయణులు ఇందులో నీకు వచ్చిన బాధ ఏంటి ఓ ప్రహ్లాద, సామర్థ్యం ఉన్నవాడు ఏది చేసినా చెల్లుతుంది, నువ్వు మూర్ఖుడిలాగా ఉన్నావు, మేము తపస్సుకి సామర్థ్యం ఉన్నది, ధనస్సు పట్టుకుంటానికి మాకు సామర్థ్యం ఉన్నది, ఏదైనా చేయగలం, నీ దారి నువ్వు, నీకెందుకు మా జోలి, బ్రహ్మ తేజస్సు నీకేం తెలుస్తుంది, ప్రాణాలతో బతికి ఉండాలి అనుకున్న వాడెవ్వడూ కూడా బ్రహ్మ తేజస్సులతో తగాదాలు పెట్టుకోడు. వెళ్ళు వెళ్ళు, నీ పని చూసుకో అన్నారు. ఈ నరుడు ఇట్లా అనేసరికి ఆ వీరాలాపాలు, ఆ వీరంగా పలికిన మాటలకి ప్రహ్లాదుడికి ఆ కోపానికి ఇంకా ఎక్కువ చేసిందనమాట. అగ్నికి ఆజ్యం పోసినట్టు ఆయనకి కోపం ఎక్కువైంది. ఇంకా ఆయన వాళ్ళతోటి ఈ దివ్యతీర్థంలో ఇంతటి అధర్మం జరగడానికి వీల్లేదు, నేను దైత్యేంద్రుణ్ణి, ధర్మం ప్రవర్తించేట్టు చేసేటువంటి ధర్మ ప్రవర్తకుణ్ణి, నేను ఇక్కడ ఉండగా ఇది ఆశ్రమంలో ఇటువంటి దివ్యతీర్థంలో ఇంతటి అధర్మం జరగడానికి వీలు లేదు, జరగనివ్వను. సమర్థులు సమర్థులు అంటున్నావు కదా, ఏది మీ సామర్థ్యం ఒకసారి చూపించు, నీ యుద్ధశక్తిని ఒకసారి చూస్తాను అని అంటే నరుడు కోపం వచ్చింది. ఆయన బాణాలు తీసుకున్నాడు. ప్రహ్లాదుడికి నరుడికి యుద్ధం జరుగుతుంది బ్రహ్మాండంగా అనమాట. శరవర్షం కురిపిస్తూ ఉన్నారు. ప్రహ్లాదుడు అన్నీ ఛేదిస్తున్నాడు, ప్రహ్లాదుడు వేధిస్తూ వేధిస్తూ ఉన్నాడు ఈ నరుడిని. వర్షపాతంలాగా ప్రహ్లాదుడు బాణాలు వేస్తూ ఉంటే ఈ నరుడుగా ఉన్న ఇదను తట్టుకోలేకపోయాడనమాట. ఈ నరుడు ఇట్లా కొంచెం అలసటగా ఉన్నాడని నారాయణుడు లేచాడు. పక్కనే ఉన్న నారాయణుడు, నరుడు నారాయణుడు ఇద్దరు కదా వాళ్ళు. ఈ నారాయణుడు లేచి విల్లు ఎక్కుపెట్టి ఈ ప్రహ్లాదుని మీదకి బాణ వర్షం కురిపించాడు. ఈ ధనుర్విద్య నైపుణ్యంలో ఇద్దరు ఎవరికి ఎవరు తీసిపోవడం లేదు. ఈ దేవతలంతా ఆకాశంలో చూస్తూ ఉన్నారు. ముగ్గురు మీద కూడా ఎంతో సంతోషంతో ఇట్లా యుద్ధం చేస్తుంటే పుష్పవృష్టి కురిపించారట. కానీ ఏమవుతుంది, ఇంత యుద్ధం చేస్తూ ఉంటే ఆకాశం అంతటా కూడా ఆ బాణాలన్నీ ఆవరించి సూర్యచంద్రులు కూడా కనిపించకుండా పోయారు. పగలు రాత్రి తేడా తెలియకుండా ఇట్లా యుద్ధం చేస్తుంటే ఈ మెరుపులు లాంటి బాణాల కాంతులు తప్పితే ఇంకంతా కారు చీకటిగా ఉంది. ఉభయోః శరవర్షేణ ఛాదితే గగనే తథా దివాపి రాత్రి సదృశం బభూవ తిమిరం మహత్. ఆ రకంగా బాణ వర్షాలతోటి ఆకాశం అంతా కప్పబడి ఉండేసరికి ఇహ రాత్రి పగలు తేడా తెలియకుండా పోయిందని చెప్తున్నారు ఈ పద్యంలో. తిమిరం బహత్ బభూవ తిమిరం బహత్ అంటే అంత అంధకారం ఆవరించి ఉందన్నమాట. ఈ ఆకాశం నుంచి తిలకిస్తూ ఉన్నారు కదా నారదుడు, ఈ పర్వతముడు, మహర్షులు వీళ్ళంతా కూడా ఒకవైపు దిగులు పడుతూ వీళ్ళు కూడా ఇంకా సంతోషంగా వీళ్ళ వీరత్వానికి వాళ్ళు సంతోషపడుతూ ఉన్నారు. ఇంకా ఏమనుకుంటూ ఉన్నారు, ఇటువంటి యుద్ధాన్ని మనం కని విని ఎరుగం కదా ఇంతకుముందు, అంతకుముందు ఎవరన్నా చేశారా అని ఆలోచిస్తే వాళ్ళకి తారకాసుర యుద్ధం, వృతాసుర యుద్ధం, మధుకైటభ యుద్ధం ఇవి చరిత్రలో మహాయుద్ధాలట పురాణాల్లో అన్నమాట. వాటికి మించిపోయింది ఈ సంగ్రామం అనుకుంటూ ఉన్నారు వాళ్ళు, దేవతలు, నారదుడు, మహర్షులు, పర్వతుడు వీళ్ళంతా. ఎందుకంటే ఎందుకు అనుకుంటూ ఉన్నారు, ఈ ప్రహ్లాదుడు నారాయణుడికి సాటి వచ్చే మహాపరాక్రముడు, సమయుద్ధం సాగుతోందని చర్చలు చేసుకుంటూ ఉన్నారు. ఇక నారాయణుడు నేర్పుగా బాణం వేసి ప్రహ్లాదుడు ధనస్సును ఛేదించాడు. కానీ ప్రహ్లాదుడు ఇంకో విల్లుని తీసుకుంటే అది కూడా ఛేదించాడు. ఇట్లా చాలా ధనస్సులు భగ్నమైనాయి. ఈ రకంగా యుద్ధం జరిగింది. ప్రహ్లాదుడు ఒక ఆయుధాన్ని విసిరితే పరిగాని ఆయుధాన్ని అది నారాయణుడి గుండెలు తాకబోతూ ఉంది. ఈయన తొమ్మిది బాణాలు వేసి ఒకేసారి దాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. ఇక రెప్పపాటు సమయం కూడా ఇవ్వకుండా ఏం చేశాడు నారాయణుడు, ఈసారి ఇంకో పది బాణాలు వేసి ఈ ప్రహ్లాద శరీరాన్ని తూట్లు పొడిచాడు. ఈ రకంగా యుద్ధం ఎన్ని సంవత్సరాలు జరిగిందో తెలుసా? వెయ్యి సంవత్సరాలు. దివ్య శతవర్షం అన్నారంటే వెయ్యి సంవత్సరాలు జరిగింది. స దివ్య వంద దివ్య సంవత్సరాలంటే వెయ్యి సంవత్సరాలు జరిగిందిట ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ ఈ రకంగా యుద్ధం జరుగుతూ ఉంటే ఇంకా ఏం జరుగుతుంది ఇప్పుడు అందరికీ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇహ శ్రీ మహావిష్ణువు ఈసారి సాక్షాత్తుగా వచ్చాయని ప్రహ్లాదుని ముందు ప్రత్యక్షమయ్యాడు. చతుర్భుజుడు, రమాకాంతుడు, చక్రధారి. ఆ రాగానే ఈ ప్రహ్లాద నందనుడు, హిరణ్యకశిప నందనుడు ప్రహ్లాదుడు ఎంతో ఆనందం పొందాడు. ఎందుకంటే మహావిష్ణువు భక్తుడు కదా, ఆయన బాల్యం నుంచి కడుపులో ఉన్నప్పటి నుంచి వాళ్ళమ్మకి మహావిష్ణువుని ధ్యానం చేస్తూ ఉండేవాడు కదా. శ్రీ రమాకాంతుడు ఆ మహావిష్ణువు రాగానే పాదాభివందనం చేశాడు ప్రహ్లాదుడు. ఈ మనసులో ఒక మాట సందేహం వచ్చిందిట. అడిగాడు, నేను ఎన్నో వేల యుద్ధాన్ని చేశాను స్వామి, ఇంతకాలం పాటు నేను ఓడిపోవటం అన్నది లేదు, నేను ఎప్పుడు విజయుడిని అవుతూ ఉన్నాను, ఈ ఇద్దరు నేను ఎందుకు జయించలేకపోతున్నాను, నాకు అనుమానంగా ఉంది, చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఏం చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు, నాయన ప్రహ్లాద, వీరిద్దరు కూడా నా అంశతో జన్మించిన మహర్షులు, ఇంద్రియాలను జయించిన వాళ్ళు, వీళ్ళు జితేంద్రియులు, నర నారాయణులు, అందుచేత నీవు అపజయం అనుకోవద్దు, నీ రాజ్యానికి నువ్వు వెళ్ళు, ఇక ఎప్పుడు వీరితో కానీ వీరి వంటి తాపసులతో కానీ విరోధం పెట్టుకోకు, కలహించకు అని విష్ణుమూర్తి చెప్పంగానే ప్రహ్లాదుడు వెంటనే ఆ యుద్ధం మానేసి అక్కడి నుంచి తన వారితో కలిసి పాతాళానికి వెళ్ళిపోయాడు. నరనారాయణులు కూడా మళ్ళీ మళ్ళీ తమ తపస్సులు తాము చేసుకుంటూ ఉన్నారు. ఇదంతా వింటూ ఉన్నట్టు జనమేజయుడు ఆయనకు సందేహం వచ్చింది. వ్యాస మహర్షి, నరనారాయణులు శాంత స్వభావులు, పైగా వైష్ణవ అంశతో పుట్టిన వాళ్ళు కదా, వాళ్ళు తపోధనులు, ఆ చక్రతీర్థంలో ఉన్నవాళ్ళు, సత్వగుణ సంపన్నులు, ఈ కందమూలాలు ఆహారంగా జీ జీవిస్తూ ఉన్నవాళ్ళు, ధర్మంతో ఉన్నవాళ్ళు, ధర్మ ధర్మానికి వాళ్ళు కొడుకు వంటి వాళ్ళు, ధర్మపుత్రులు, సత్యసంధులు, ఇన్ని ఉత్తమ గుణాలు ఉండి వీళ్ళు యుద్ధానికి ఎలా దిగిరారు, యుద్ధానికి ఎందుకని పాల్పడ్డారు, ఆ క్రోధానికి ఎలా వాళ్ళు వసులైపోయారు? పోనీ ఏదో కాసేపు తాత్కాలికంగా ఆవేశపడ్డారేమో అనుకుంటే నూరేళ్ళు, అది దివ్య వర్ష శతం అంటే వెయ్యేళ్లకు పైగా యుద్ధం చేశారు కదా, చాలా ఆశ్చర్యంగా ఉంది. అటు ప్రహ్లాదుడు అంతే, అతనేమో మహావిష్ణు భక్తుడు, మహాజ్ఞాని, జన్మతః దైత్యుడు అయినా కూడా స్వభావతః దేవుడు, దేవత లాంటి వాడు అతను. ఎందుకంటే స్వభావం సత్వ స్వభావం కదా. తీర్థయాత్రకని వచ్చి యుద్ధయాత్రకు దిగాడు. శాంతి సుఖాలను కూడా ఆయన తన పణంగా పెట్టినట్టే కదా మహర్షి, నాకు అర్థం కావడం లేదు ఎందుకని ఇట్లా యుద్ధ బుద్ధి కలిగింది వీళ్ళకి అని చెప్పేసి అడిగాడు అనమాట. ఈ నర నారాయణులకి యుద్ధకాంక్ష ఉండలేదు కదా, ఉండదు కదా, రాజ్యకాంక్ష అంటే అది కూడా లేదు.
అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఎందుకని యుద్ధం చేశారు ఈ ప్రహ్లాదుడు నరనారాయణులు అని అడుగు అడిగాడు.
క్రియా స్వల్పాపి రాజేంద్ర నాహంకారం వినా క్వచిత్ శుభావ్యాప్య శుభావాపి ప్రభవత్యపి నిశ్చయః.
చెప్తూ ఉన్నాడు వ్యాస మహర్షి, ఓ రాజా, అహంకారాన్ని మించిన బంధం కారణం ఇంకోటి లేదు ఈ సృష్టిలో. అది కారణంగా ఏర్పడిన విశ్వంలో ఈ అహంకారం అది లేకుండా ఎక్కడ ఉంటుంది? దేవమానవ తిర్యక్ జాతులు అన్నిట్లో పుట్టుకతోటి అహంకారంతో మళ్ళీ పుట్టడం, మళ్ళీ గిట్టడం, ఇదో కర్మ బంధం, రథచక్రంలా తిరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి ఎన్ని జన్మలు ఎత్తాడో, ఏ ఏ జన్మలు ఎత్తాడో ఎవడైనా లెక్కబెట్టి చెప్పగలడా? వాటిలో ఏ ఉత్తమాలు ఏ నీచాలు మనం గ్రహించగలమా? లేదు. ఆయన ఎందుకని చేప జన్మ ఎత్తాడు, తాబేలయ్యాడు, వారాహంగా జన్మించాడు, నరసింహుడిగా అవస్థపడ్డాడు, వామనుడై చేయి సాచాడు. యుగయుగాలుగా జగన్నాథుడు ఇలా అవతారాలు తీసుకుంటూనే ఉన్నాడు. కర్మబంధంలో ఇరుక్కొని భృగు మహర్షి శాపం వలన ఈ ఏడవ మన్వంతరంలో విష్ణుమూర్తిని అవత ఎత్తినటువంటి అవతారాలు అసంఖ్యాకములు. ఓ పరాశరాత్మజ, ఇప్పుడు మళ్ళీ జనమేజయుడికి అనుమానం వచ్చింది. అందుకని భృగు మహర్షి ఏం శాపం ఇచ్చాడని ఆయన అడిగాడు అనమాట. విష్ణుమూర్తి ఏం అపరాధం చేశాడు, ఆ భృగు ఎందుకని కోపం వచ్చింది, ఆయన ఏమని శాపం పెట్టాడు, ఇది చాలా వింతగా కొంచెం నాకు విడ్డూరుగా కూడా అనిపిస్తోంది, తెలియజెప్పవా అని చెప్పి అడుగుతూ ఉంటే చెప్తూ ఉన్నాడు వ్యాస మహర్షి. ఓ జనమేజయ మహారాజా, హిరణ్యకశిపుడు దేవతలతో వైరం పెట్టుకొని వేల వేల సంవత్సరాలు యుద్ధం చేసి చివరికి ఓడిపోయాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు కూడా అదే వైరాన్ని కొనసాగించి యుద్ధాలు చేశాడు. ఇంద్రుడి చేతిలో పరాజితుడై ఆ విరోచన సుతుడు అంటే ప్రహ్లాదుడు మనుమడైన బలికి సింహాసనం అప్పగించి తాను తపస్సుకు వెళ్ళిపోయాడు. అంటే ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు, విరోచనుడి కొడుకు బలి. ఈ బలికి సింహాసనం అప్పగించి బలి చక్రవర్తి కథ, బలికి సింహాసనం అప్పచెప్పి తాను తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ బలి చక్రవర్తి కూడా మహావిష్ణు భక్తుడు. కానీ ఇతను కూడా ఈ తాత తండ్రుల మార్గంలో ప్రయాణించి దేవతలతో ఈయన కూడా యుద్ధాలు చేశాడట. విష్ణుమూర్తికి సహాయకుడుగా ఇంద్రుడు విష్ణుమూర్తి సహాయంగా వచ్చాడు కదా, అందుకని ఇంద్రుడికే ఇంకా విజయం లభించింది. బతికి ఉన్న ఈ రాక్షసులు, ఈ దైత్యులు ఉన్నారు కదా, దితిపుత్రులు దైత్యులు, అదితి పుత్రులు దేవతలు అనమాట. ఈ దితిపుత్రులైన దైత్యులు ఆ బతికున్న వాళ్ళు ఏం చేశారు, బ్రతుకు జీవుడాన్ని పారిపోయి ఈ భృగుపుత్రుడు అనమాట, భృగు కుమారుడైన శుక్రాచార్యుడిని శరణు వేడారు. ఎందుకని? ఈ శుక్రాచార్యుడు రాక్షస వంశాలకన్నిటికీ ఆయన గురువుగా ఉన్నాడు, అందుకని ఆయన్ని శరణు వేడతారు ఈ రాక్షసులంతా కూడా, ఈ దైత్యులు కానీ రాక్షసులు కానీ. ఆయన ఏమడుగుతున్నారు, నువ్వు సహాయం చేయకపోతే ఓ ఆచార్య, ఓ గురువు గురువు గారు, ఓ శుక్రాచార్య, మీరు సహాయం చేయకపోతే మేము పాతాళానికి పారిపోవడం తప్పితే మాకు ఇక గతి లేదు అని ప్రాధేయపడ్డారు. అప్పుడు ఏమన్నాడు శుక్రుడు, ఆయన అభయం ఇచ్చాడు. నా తపశ్శక్తితో, నా మంత్రశక్తితో, నా బుద్ధి బలంతో నాకు వైద్య విద్య కూడా తెలుసు కాబట్టి మీకు సహాయం చేస్తాను, భయపడకండి అని చెప్పి చెప్పాడు. అందరికి ఏం చేశాడు? వైద్యం చేశాడు ఆయన. ఔషధి ఔషధాలన్నీ తెచ్చాడు. ఔషధాలు తెచ్చి వాటితో వైద్యం చేశాడు. అందరి గాయాలు కూడా మానిపోయినాయి. వీళ్ళంతా కూడా కొంచెం స్థిమితపడ్డారు. ఇక గూఢచారుల వల్ల ఈ వార్త దేవతలకు కూడా తెలిసింది. ఈ నాయకులు అందరూ కలిసి చర్చలు పెట్టుకున్నారు, దేవతలంతా కూడా, ఇంద్రుడు మొదలైన వాళ్ళు. ఈ భృగువంశంలో పుట్టిన శుక్రాచార్యుడు ఆయన మంత్రాంగం పన్నకముందే మనమే హడావుడిగా హఠాత్తుగా దాడి చేసి దైత్యులను సంహరిద్దాము అని వాళ్ళు ఒక ఆలోచన చేశారు. ఇంద్రుడి నాయకత్వంలో బయలుదేరి వెళ్ళి మెరుపు దాడి చేశారు వీళ్ళంతా కూడా దేవతలు. ఈ రాక్షసులను ఊచ కోత కోసి పడేశారు. ఇటు వాళ్ళు అటు పరుగు తీయగా మిగిలిన వారు శుక్రుడి కాళ్ళ మీద పడి రక్షించండి మహాప్రభు అంటే, భయపడకండి నేను ఉన్నాను కానీ అతన్ని వాళ్ళని ఓదార్చారు శుక్రాచార్యుల వారు. ఈ శుక్రాచార్యుని చూసిన దేవతలు ఇక ఇంకా యుద్ధం ఆపేసి, ఆ చంపడం ఆపేసి స్వర్గలోకానికి తిరుగుముఖం పట్టారు. శ్రీమాత్రే నమః.